తెలంగాణలో కల్తీ కల్లు కలకలం. తెలంగాణలో కల్తీ కళ్ళు అయితే కలకలం అయితే జరిగిందనమాట. కల్తీ కళ్ళు అయితే కలకలం రేగింది, ఏకంగా చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, కూకట్పల్లిలోని కల్తీ కళ్ళు తాగిన ఘటనలో ఒకరు మృతి చెందారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సీతారాం ప్రాణాలు అయితే విడిచారు. వనపర్తి జిల్లా మది మదిగొట్ల గ్రామానికి చెందిన సీతారాం, అనిత దంపతులకు ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. తొమ్మిదేళ్ల క్రితం బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చి హైదర్ నగర్లో ఉంటూ సీతారాం మేస్త్రిగా పనిచేస్తూ ఉన్నారనమాట. కళ్ళు కాంపౌండ్లో కల్తీ కళ్ళుకు సంబంధించి మొత్తంగా కాంపౌండ్లో తాగి ఉన్న పంతొమ్మిది మంది అస్వస్థతకు అయితే గురైన విషయం తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించిన ఇద్దరిని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కల్తీ కళ్ళు తాగి తీవ్ర అస్వస్థతకు గురైన వారిలో పదిహేను మంది పంజాగుట్ట నిమ్స్లో చికిత్స పొందుతూ ఉన్నారు. బాధితులను ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఘటనకు కారణమైన కళ్ళు కాంపౌండ్ను సీజ్ చేసినట్లయితే తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.